ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వైద్య బృందం వైద్య రంగంలో అరుదైన రికార్డ్ సాధించింది. దేశంలోనే తొలిసారిగా డెబ్బై ఆరేళ్ల మయాస్థీనియా గ్రేవిస్కి రోగికి మేల్కొని ఉన్న స్థితిలో గుండె బైపాస్ ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించారు. ఆపరేషన్ వివరాలను ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ లో ఎండి పోతినేని రమేష్ బాబు తెలిపారు. ఈ చారిత్రక విజయాన్ని సాధించిన మొత్తం వైద్య బృందాన్ని రమేష్ బాబు అభినందించారు.
క్రితం ఒక డెబ్భై ఆరు సంవత్సరాల వ్యక్తికి ట్రిపుల్ బైపాస్ ఆపరేషను. అందులో ప్రత్యేకత ఏంటంటే ఎవేక్ కార్డియక్ సర్జరీ, అంటే రోగి కంప్లీట్గా ఏం జరుగుతుంది అంతా వినడం, మధ్య మధ్యలో పేషెంట్తో మాట్లాడటం. ఇది ఎవేక్ కార్డియక్ సర్జరీ అనేది చాలా చోట్ల జరుగుతూ ఉంది. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే డెబ్భై ఆరు సంవత్సరాలు ఒకటి, number one. Number two, myasthenia gravis అంటే ఒక రేర్ న్యూరలాజికల్ డిజార్డర్. అందులో ఏంటంటే కొంచెం వీక్నెస్ ఆఫ్ the muscles. ఈ ఏజ్లో డెబ్బై ఆరు సంవత్సరాలు అంటే ఆటో ఇమ్యూన్ మెకానిజం వల్ల స్టెరాయిడ్స్, తర్వాత పైరిడోస్టిగ్మైన్ అని కొన్ని మందులు అవన్నీ కూడా వాడుతూ ఉన్నారు. ఇది ఎందుకు కాంప్లెక్స్ అని అంటే వీళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ అధికంగా రావడం కానీ, సో మత్తు ఇవ్వటం కానీ మయాస్థీనియా గ్రెవిస్ పేషెంట్స్లో ఆ రికవరీ అవ్వటం అనేది, ఎక్స్టుబేషన్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువల్ల వెంటిలేషన్ లేకుండా ఈ ఛాతీ భాగం వరకు మాత్రమే మనకి మత్తు వచ్చేటట్టు సర్వైకల్ అండ్ డోర్సల్ స్పైన్ ఆ ఏరియాలో వీళ్ళు మత్తు ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ స్పైనల్ కార్డ్ దగ్గర ఈ ఏరియాకి ఏం తెలియకుండా సర్జరీ చేసేటప్పుడు కట్ చేసినప్పుడు కానీ ఏం తెలియకుండా ఉండేటట్టు చేసి పేషెంట్తో మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల మనకి కాంప్లికేషన్ రేటు తక్కువ ఉండి within few hours patient recovery అయిపోవడం, తర్వాత ఇప్పుడు మూడో రోజుకే పేషెంట్ నడవడం ఇవన్నీ కూడా చేశారనమాట. యాక్టివ్గా ఉన్నారు. పేషెంట్ కూడా మాట్లాడతారు. ఇప్పుడు మనకి ఓటీ మన పోస్ట్ ఆప్ వార్డ్ నుంచి పేషెంట్ కూడా మాట్లాడతారు. ఆయన retired bank manager. So he was also you know he was also seeing what is happening and then so he expressed lot of satisfaction అనమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఈ ఒక్క కేసు అనే కాదు, ఇప్పటికి దాదాపు మనం ఇరవై ఐదు వేల గుండె ఆపరేషన్స్ నిర్వహించాం. విజయవాడలో మొదలుపెట్టి తర్వాత గుంటూరు, ఒంగోలు, ఈ కోస్టల్ హెల్త్ కారిడార్లో సుమారు తొమ్మిది వందల యాభై బెడ్స్ పైగా ఉన్నాయి. ఒకదానికొకటంటే అన్ని టెలి ఐసీయూతో కనెక్ట్ అయ్యి ఆ తర్వాత సర్వీసెస్ కూడా సర్జన్స్ కానీ అందరూ ఒకళ్ళకొకళ్ళు మామూలుగా అప్పుడు ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ అనమాట. సో ఏ సర్జను ఈ ప్లేస్ మూడు, విజయవాడ, గుంటూరు, ఒంగోలులో అవసరం కేసు అవసరాన్ని బట్టి ఇద్దరు చేయాల్సి వచ్చినా ముగ్గురు చేయాల్సి వచ్చినా కొన్ని కొన్ని కేసెస్లో కలిసి చేస్తారనమాట. So very advanced, highly advanced cardiothoracic surgical unit అంటే ఐదుగురు కార్డియోథొరాసిక్ సర్జన్స్, వీళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా పదివేల నుంచి పన్నెండు వేల దాకా కార్డియక్ సర్జరీస్ చేశారు ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ అక్కడ. సో అంతా టీం ఇప్పుడు సంఘటితమయ్యి ఆంధ్రప్రదేశ్లో we need to build and then establish a very strong cardiothoracic surgical wing. దాంతోపాటు మేము ముప్పై మంది కార్డియాలజిస్టులు ఉన్నాము ఈ మూడు జిల్లాల్లో కలిపి. సో అందరం కలిసి ఒకటే టీం లాగా మేము ఈ ఏరియాకి సర్వీసులు అందిస్తున్నాం అనమాట. సో ఇందులో చిన్నపిల్లలకి సర్జరీలు ఒక మూడు వేలు పైగా చిన్నపిల్లలు, అలాగే minimal invasive cardiac surgeries so ఒక మోర్ దాన్ ఫిఫ్టీ, అట్లాగే ఒక పదిహేను పైగా వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో పదిహేను పైగా ఎవేక్ కార్డియక్ సర్జరీస్ ఇక్కడికి మిగతా ప్లేస్లో చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది ఫస్ట్ టైం అనమాట. సో వీటిలో హైయెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ అంటే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కానీ more than ninety nine percent, క్లిష్టమైన ఆపరేషన్స్ ఇందులో డబుల్ వాల్వ్స్ కానీ, ఎమర్జెన్సీ బైపాస్లు అంటే అన్నిటికంటే ఏంటంటే ముఖ్యం ఎమర్జెన్సీ బైపాస్ ఆపరేషన్స్ కూడా మోర్ దాన్ థౌజండ్, ప్రాబబ్లీ కంట్రీలో one of the highest numbers. ఏ ఇన్స్టిట్యూట్లో కూడా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మూడు నాలుగు బ్లాక్స్ ఉన్నప్పుడు ఒక స్టెంట్ వేస్తే సరిపోదు. చాలాసార్లు తొంభై తొమ్మిది శాతం బ్లాకు లెఫ్ట్ మెయిన్ ఆర్టరీలో అట్లా ఉన్నప్పుడు ఎమర్జెన్సీ బైపాస్ సర్జరీలు డైరెక్ట్గా క్యాత్ ల్యాబ్లో నుంచి తీసుకుని డైరెక్ట్గా ఓటీలో కూడా మేము చాలా చేశాము. సో ఇవి కూడా more than thousand with more than ninety five percent success rate నిర్వహించడం జరిగింది. సో ఇదంతా కూడా స్కిల్ కోఆర్డినేషన్. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఏడుగురు కార్డియక్ అనస్థెటిస్ట్ ఉన్నారు, అనుభవం ఉన్నటువంటి ఏడుగురు కార్డియక్ అనస్థెటిస్ట్. సో బృందం అంతా పోస్ట్ ఆపరేటివ్ టీము, ఇది ఎప్పటికప్పుడు మేము నాలెడ్జ్ని దాన్ని పెంచుకుంటూ ట్రైనింగ్ సెషన్స్ కండక్ట్ చేస్తూ most advanced cardiothoracic surgical unit in in the state of Andhra Pradesh in the coastal health corridor. So now almost మేము మొదలు మొదలుపెట్టి తొంభై ఆరులో మొదలుపెట్టాం ఈ బైపాస్ సర్జరీలు. ఇప్పటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో నెమ్మది నెమ్మదిగా టీమ్స్ బిల్డప్ చేయటం, యూనిట్స్ బిల్డప్ చేయటం, ఇవన్నీ చేయటం జరిగిందనమాట. సో ఈ సర్జరీకి లీడ్ కన్సల్టెంట్ జయరాంపాయ్ గారు, డాక్టర్ శివప్రసాద్ గారు, doctor Ashok, doctor Srikanth Mahapatra, then doctor Pavan, doctor Lokanathan, doctor Jeevan, తర్వాత డాక్టర్ హరిణి మీకు తెలిసే ఉంటారు, న్యూరాలజిస్టు. ఈ మయాస్థీనియా న్యూరలాజికల్ ప్రాబ్లం కాబట్టి న్యూరాలజిస్ట్ రోల్ కూడా చాలా ఉంటుంది. Harini has been treating him and అంతకుముందు కూడా వేరే డాక్టర్స్ కూడా ట్రీట్ చేశారు న్యూరాలజిస్టులు, మా కుమారవేల్ గారు వీళ్ళందరూ కూడాను. సో ఇది కాంప్లెక్స్ కేసు, అందువల్ల we just want you to hear from the patient about his experience, how he felt.
Doctor Loknath and myself, I'm cardiac anesthesiologist. I think Doctor Pawan can explain a little. The technique in awake cardiac surgery, it is a challenging technique um, because why we did for this selective patient is general anesthesia itself will complicate the patient because it makes the patient on ventilator for one to two days, and on ventilator there can be lung complications. So which we avoided using this awake technique.
Regularly we do complex high risk cardiac surgeries with a success rate of almost ninety-five to ninety-seven percent, and this is one of them. And, uh, I have done awake open heart cardiac surgery in a congenital heart disease, first time in the country in two thousand four. And after that, many surgeons have done many awake heart surgeries, but seventy-six years old male with the myasthenia gravis with the triple bypass surgery, awake heart surgery, uh, first time in the Andhra Pradesh and first time probably in India, it has been done here, which is successfully. Patient is on third post-op day, maybe today evening or tomorrow morning he'll be shifted to the room. Maybe fifth day he'll be discharged. And, uh, this credit not only goes to me, my anesthetist, Doctor Uh, Loganathan and, uh, Doctor Pawan, both has done a very good job. And I'll thank my colleagues also, Doctor Shiv Prasad, Doctor Mahapatra, uh, Ashok and Siddharth. He is not there here. So he is in O T. So all of them also helping me in the post-operative period to look after the patients. And I'll thank my sisters also, who is behind us doing all the job quietly. And, and first and last, I will tell Doctor Uh, Ramesh Babu, who has immense confidence on us to give such a complicated cases to us without questioning anything. He has left us to manage, and, uh, uh, his, he and his team has uh, given us more than thousand emergency bypass surgeries, and which we have done with a success rate of ninety-eight percent.
Cardiac anaesthesia. ఈ సర్ ఈ కేసులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సర్జరీ ఎంత కాంప్లికేటెడ్, అనస్థీషియా కూడా అంతే కాంప్లికేటెడ్. ఎందుకంటే పేషెంట్కి మయస్థీనియా గ్రేవిస్ ఉండడం వల్ల పేషెంట్ కనుక పూర్తి మత్తిస్తే, అంటే జనరల్ అనస్థీషియా ఇస్తే పేషెంట్ వెంటిలేటర్ మీద ఒక రో ఒక రోజు ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ రోజులు ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే ఊపిరితిత్తులకు సంబంధించిన కాంప్లికేషన్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం, ఫీవర్స్ రావడం అలాంటివన్నీ జరుగుతాయి. అందుకని మేము దాన్ని అవాయిడ్ చేయడానికి సర్జికల్ టీంతో, పాయి గారితో, శివప్రసాద్ సార్తో, వాళ్ళ టీంతో మాట్లాడి దీన్ని ఎలా చేద్దామని ముందుగానే ప్లాన్ తయారు చేసుకుని, సరే దీన్ని అవేక్గా చేద్దామని డిస్కస్ చేసి అవేక్గా చేస్తాం. అవేక్గా ఎలా చేయాలంటే మామూలు సిజేరియన్ సెక్షన్లో వెన్నుకి ఎలా ఇస్తారో అలాగే ఈ ఆపరేషన్ కూడా ఎంతవరకు అయితే అనస్థీషియా కావాలో అంతవరకే ఎపిడ్యూరల్ అనే అనస్థీషియా ఇచ్చి, ఈ ఛాతీ భాగం వరకే అనస్థీషియా ఇచ్చి దాని దాని ప్రకారంగా చేసాం. దీనివల్ల రెండు అడ్వాంటేజ్. ఒకటి, పేషెంట్ కాన్షియస్గా ఉంటాడు త్రూ అవుట్. మనకి పేషెంట్కి ఏమైనా పేషెంట్ చెప్పగలడు. రెండోది ఏంటంటే ఈ ఈ నేను చెప్పినట్టు పూర్తి మత్తు ఇచ్చి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కాకపోతే దీ ఈ ఈ ప్రాసెస్ వల్ల ఈవెన్ సర్జికల్ కూడా కొంచెం కాంప్లికేషన్స్, రిస్క్స్ ఉంటాయి. దాన్ని చాలా జాగ్రత్తగా సర్జరీ చేయాల్సిన అవకాశం ఉంది. సో మొత్తం మీద ఈ సర్జరీ అనేది మా దగ్గర సక్సెస్ఫుల్గా చేయగలిగాం మా anaesthesia team and surgical team ద్వారా. దానికి ఈ అవకాశం ఇచ్చిన రమేష్ గారికి నేను కృతజ్ఞతలు.
I am Doctor Ashok Kumar, right now working at uh, Aster Ramesh in Ongole. Um, I came to know about this surgery which is being done. It's happy to know this happening here. I did my first uh, awake surgery in two thousand nine for a triple vessel disease. That patient had a respiratory problem. One of the indication for putting the patient on awake surgery is when they cannot breathe, when we put them on ventilator. So that is apart from this neurological disorder. So that patient, when I did, it was a big news in Bangalore. So that is the advantage one we can extend in some of the patients when they cannot be maintaining on ventilator. And one of the finest thing is, after surgery gets over, once we close the chest, patient will be feeling normal. And when we go to the post-operative ward, we feel as if surgery is not being done. So that is one of the finest thing patient experiences. I just wanted to share that experience with you. Thank you.
చేస్తున్నాను. సో సీనియర్స్ అందరూ మాట్లాడారు. So it's a rare heart surgery that is performed especially in a patient of myasthenia gravis. So myasthenia gravis అంటే బాడీలోని కండరాలన్నీ బలం తక్కువగా ఉంటాయి, శక్తి తక్కువగా ఉంటుంది, శక్తి తొందరగా క్షీణిస్తుంది. సో ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే ఏమన్నా అదనపు స్ట్రెస్ వచ్చినప్పుడు, అంటే కార్డియాక్ సర్జరీ అనేది మేజర్ సర్జరీ, ఇలాంటి సర్జరీస్ కానీ ఇలాంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి వెళ్ళినప్పుడు కండరాలు తొందరగా బలాన్ని కోల్పోతాయి, తొందరగా కండరాలు క్షీణిస్తాయి అన్నమాట. సో ఇలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్ని హార్ట్ టీమ్ అందరూ, కార్డియాక్ సర్జన్, అనెస్థెటిస్ట్, కార్డియాలజిస్ట్ అందరూ కలిసి చక్కటి సమన్వయంతో ప్లాన్ చేసి దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని ప్లాన్ చేసి చాలా బాగా చేశారు. సో మా వర్ మా తరపు నుంచి మేం చేసింది ఏంటంటే ఈ సర్జరీ అయ్యే టైంలో ఈ కండరాలు ఎక్కువ క్షీణించకుండా సపోర్టివ్ మందులు పెట్టామన్నమాట. సో సర్జరీకి ముందుగానే ఒక ఫైవ్ డేస్ ముందు నుంచే ప్లాన్ చేసి మందులు స్టార్ట్ చేసి కండరాలకి అదనపు బలం చేకూరేలాగా మందులు అవన్నీ కరెక్ట్గా ఇచ్చి సర్జరీ టైంలో కూడా ఇబ్బంది కలగకుండా చూసాం. సర్జరీ తర్వాత కొంచెం డోస్ కూడా పెంచవలసి వచ్చింది, కొంచెం ఆయాసం అది శ్వాసకోశకు సంబంధించిన కండరాలు వీక్ అవ్వటం మూలాన. సో ఆ డోస్ అవి పెంచిన తర్వాత పేషెంట్ చక్కగా కుదురుకున్నారు. So it is all about the team effort. అందరూ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి బెస్ట్ ఇన్పుట్స్ ఇవ్వటం మూలాన ఇది సాధ్యమైంది. I thank Ramesh sir to giving for giving me this opportunity.
నేను పేషెంట్ సన్ అండి. So the process is all about you know ప్రైమరీగా ముందే కనుక డయాగ్నోస్ చేసుకుని ఉండుంటే ఆ, ఉండేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి అన్నటువంటిది మా నాన్నగారి కేసులో మేము ఎక్స్పీరియన్స్ చేశాము. ఆ, ఇదే కనుక ముందు కనుక టెస్ట్లు అవి కనుక చేయించుకోకపోయి ఉండుంటే it would have led to a disaster, right?
Yeah. Many.
ఎందుకంటే సో బ్లాక్స్ ఐడెంటిఫై అయినాయి, neuro డిపా department is involved in it, anesthesia is involved in it, and all said and done వాళ్ళకు కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నటువంటి దానికి కొంత టైం అనేటువంటిది important. So thanks to the team who handled this. So Jayaram Pai garu, he did not rush to the conclusion. ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నటువంటిది వాళ్ళు ఆలోచన చేసి డిపార్ట్మెంట్స్తో మాట్లాడుకుని ఫైనల్గా they made it possible. And I didn't realize that this is such a big you know event. So thanks to Ramesh Hospitals team.